అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఐదు వేల ఐదు వందలు మరియు ఆరు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే మనకు కీలక సమాచారాన్ని అయితే ఇచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఏ ఎప్పటిలోపు ఏం చేయాలి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది అనే సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa కేంద్రాల ద్వారా మనకు అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా గతంలో విడుదల చేసినటువంటి rythu bharosa pm kisan డబ్బులు ఎవరికైతే జమ కాలేదో ఆ రైతులందరూ కూడా ఈ నెల ముప్పై తారీఖు లోపు మరొకసారి rythu bharosa కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై కనుక చేసుకుంటే వారందరికీ కూడా ఈ rythu bharosa pm kisan కింద మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలను అయితే వేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక రైతులకు కొంతమందికి rythu bharosa కింద ఐదు వేల ఐదు వందల రూపాయలు, pm kisan కింద ఆరు వేలు మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఇంకా ఎవరైనా డబ్బులు జమ కాని రైతులు ఉంటే వారందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి మీరు ఈ నెల ముప్పై తారీఖు లోపు అప్లై చేసుకుంటే మీకు సంక్రాంతి లోపు అయితే ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి తాజా అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.